మీ పేరమ్మా?
నా పేరు పద్మా మహేశ్వర్ రెడ్డి అండి, bjp రాష్ట్ర మహిళా మోర్చా.
ఉమ్.
యాక్చువల్గా జవహర్ నగర్లో చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా డంపింగ్ యార్డ్. ఈ డంపింగ్ యార్డ్ వల్ల చాలా మంది ప్రజలు అనారోగ్య పాలై హాస్పిటల్కి వెళ్తున్నారు.
ఉమ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఆల్మోస్ట్ సామాన్య ప్రజలు, పేద బీద ప్రజలే.
ఉమ్.
కానీ వీళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి హైడ్రా పేరుతో చాలా కూలు కూతు కూల్చివేస్తున్నాడు.
అవును.
కానీ ఫస్ట్ ఈ హైడ్రా మీద పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు.
ఉమ్, ఉమ్.
ఈటల రాజేందర్ గారి దగ్గరికి సమస్యలు తీసుకొని రావడం కాదు, ప్రజలు ప్రజల దగ్గరకే తను వెళ్తాడు, ప్రజానాయకుడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అదే కాకుండా ప్రతిరోజు పొద్దున ఏడింటి నుంచి తొమ్మిది తొమ్మిదింటి వరకు ప్రజా దర్బార్ పెట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి ఫుడ్ అంటే టిఫిన్ పెట్టి పంపిస్తాడు.
ఉమ్. ఉమ్.
మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం మార్నింగ్.
ఆ.
మేము అంటే తిని వెళ్ళినా కూడా ఎందుకమ్మా తినొచ్చిర్రు, ఇక్కడ వచ్చి తినొచ్చు కదా అని ఎవరు వచ్చినా కూడా, ఎన్ని వందల మంది వచ్చినా కూడా ఒకరోజు ఖచ్చితంగా టిఫిన్ పెట్టి ఏ వాళ్ళ సమస్య గురించి తెలుసుకొని మాత్రమే వెళ్తాడు.
ఆ. అంటే ఇక్కడ ప్రజలందరూ కూడా అంటే ఈటల రాజేందర్ దగ్గరికి వెళ్తే సో ఆయన లేదు మీరు రా- నా దగ్గర రాకండి, నేనే మీ దగ్గరికి వస్తా అని చెప్పేసి అన్నారట, వాస్తవేనా?
చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అంటే రోజు ఒక్కరు, వాస్తవం అది, రోజు ఒక్కరు ఈ జవహర్ నగర్ సమస్యల మీద తన దగ్గరికి వెళ్ళే వాళ్ళు, మీరే రోజు వస్తున్నారు ఎందుకు, నే నేనే మీ జవహర్ నగర్కి వచ్చి నేను అక్కడ ధర్నా చేస్తా, ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎవరెవరు ఉన్నారో అందరు రండి అని చెప్పడం జరిగింది.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. అంటే ఇక్కడ సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాయంట. సో ముప్పై సంవత్సరాలు కొంచెం చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ ఉంటారు. అయినా సరే వాళ్ళ దృష్టికి వెళ్ళలేదంటారా మేడం? అంటే మీరు తీసుకెళ్ళారా bjp పార్టీ పక్షాన?
వెళ్ళిన వెళ్ళిన ముఖ్యంగా ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి మల్లారెడ్డి ఉన్నాడు. మల్లారెడ్డి గురించి మీకు తెలిసిందే కదా, ఎంతసేపు పాలమినా నీళ్ళమినా ఇవే మాట్లాడతాడు. కానీ పేద ప్రజలకు నేను ఏం చేసినా అని ఒకరోజన్నా మాట్లాడిండా? హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ప్రతిపక్షంలో టీఆర్ఎస్లో ఉన్నాడు కదా, congress పార్టీ మీద ఒక్క రోజన్నా మాట్లాడిండా?
అవును.
కాంగ్ పేద ప్రజల గురించి మాట్లాడే ఒకే ఒక వ్యక్తి ఈటల రాజేందర్ కాదు, అది అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు.
ఉమ్. ఉమ్.
పేద ప్రజల గురించి కొట్లాడే వ్యక్తి only one and only Etela Rajender గారు మాత్రమే. నేను పార్టీ అని చెప్పట్లేదు, ఇది అప్పటి నుంచి ఆయన ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం నుంచి ఆయన ప్రతిసారి పేదల గురించే కొట్లాడుతుంటాడు.
సో మళ్ళీ ఉమ్. ఉమ్. సో అది ఇక్కడ జవహర్లాల్ నగర్ ఇప్పుడు బస్తీ వాసులు ఇక్కడ వచ్చారు, మాట్లాడారు, సో భరోసా కల్పించారా? ఆ భరోసా వచ్చేసింది అంటే
ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఏడ్చుకుంటూ చెప్పిర్రు, ఈయనైతేనే మన సమస్యలు తీరుస్తాడని.
అవును.
మనం చూస్తున్నాం కదా, ప్ర ఇప్పుడు హైడ్రా వచ్చినప్పటి నుంచి ముందుండి కొట్లాడిన వ్యక్తి ఎవరు?
ఉమ్.
ఈటల రాజేందర్ గారే కదా. బుచ్చమ్మ విషయం కానీ ఇంకోరి విషయం కానీ ఇంకోరి విషయం కానీ ప్రస్తావించి ఒక ఆమె ముప్పై గజాలలో ఇల్లు కట్టుకుంటే కూల్చివేసిండు అనే విషయము ఆయన గుర్తుపెట్టుకొని ప్రస్తావించిండు.
గురువు వచ్చింది. అవును.
ముఖ్యంగా హైడ్రా గురించి పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ ఈటల రాజేందర్ గారు మాత్రమే.